గారు సో రెండో పెళ్లి తర్వాత ఆయన చాలా యాక్టివ్ అయ్యారు. ఆయన పెళ్లి వీడియో వచ్చిన తర్వాత తన పాస్ట్ గురించి అందరికి తెలుస్తుంది అనేది కూడా చెప్పారు. బట్ అదేదో క్లారిటీ ఇస్తామన్నారు, దానికోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. సో అదంతా పక్కన పెట్టేసుకుంటే మనం, సో అంకిత గారు సెకండ్ మ్యారేజ్ తర్వాత తన ఫేస్లో కానీ, తను డ్రెస్సింగ్ స్టైల్ కానీ, అసలు తను ఉండే విధానం కానీ మొత్తం చేంజ్ అయిపోయాయి అనమాట. చాలా క్యూట్గా అందంగా అనిపిస్తున్నారు. అండ్ డ్రెస్సింగ్ ప్రమోషన్స్ అవి కానీ చాలా బిజీ అయ్యారు తన ఒక యూట్యూబ్ క్రియేటర్గా. అండ్ ఇన్స్టాగ్రామ్ అయితే ఫుల్ యాక్టివ్గా ఉంటారు. ఎనీ టైం అంటే డైలీ 3 వీడియోస్ కంపల్సరీ అనేది పోస్ట్ చేస్తారు. అందరం చాలా వెయిట్ చేస్తున్నాం, అసలు పాస్ట్ గురించి ఏం చెప్పబోతున్నారు ఏంటి అండ్ రాజు అన్నయ్య కరెక్టేనా, లైఫ్ స్టైల్ వల్లనే విడిపోయారా, లేకపోతే ఇద్దరి మధ్య ఎక్కువ డిస్టర్బెన్స్ రావడం వలన, లేకపోతే సమ్ వన్ పర్సన్ రావడం వలన, సో అనేది చాలా డౌట్స్ ఉన్నాయి. అండ్ నాకు తెలిసిన కొంచెం అటు ఇటు ఇన్ఫర్మేషన్ అయితే, సో రాజ్ లైఫ్లో అను ఒక అమ్మాయి అయితే ఉందని, దానివల్లనే వీళ్ళిద్దరు విడిపోయారనేది అయితే కొద్దిగా తెలిసిందనమాట. అదైతే నిజమో కాదో అనేది కూడా సో రాజుగారు తన ఛానల్లో అప్లోడ్ చేసే తన మ్యారేజ్ వీడియో కానీ తన పెళ్లి గురించి చెప్పే అప్డేట్లో మనం వినొచ్చు అనమాట. సో డెఫినెట్లీ నేను అను అనుకుంటున్నాను. సో ఇక్కడ అంకిత గారు అయితే ఏం చెప్తారు ఏంటనేది సో వెయిట్ చేస్తూ ఉండండి, నేను కూడా మీతో పాటు వెయిట్ చేస్తాను. అండ్ తన లుక్స్ కానీ సో చాలా బాగున్నారు. ఇప్పుడు ఇంకొంచెం సో అవి ఇవి ప్రమోషన్, శారీ జ్యువెలరీ ప్రమోషన్లో తను చాలా బిజీగా యాక్టివ్గా ఉన్నారనమాట. సో ఇది వాటి ముచ్చట. అండ్ మీరు అంకిత గారి పాస్ట్ గురించి ఇంకొంచెం డౌట్స్ ఏమైనా ఉంటే కంపల్సరీ కామెంట్ చేయండి. కమెంట్లో ఆయన మీ ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే క్లారిఫై చేయడానికి I try చేస్తాను అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి.